జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి
బీసీల ఐక్యత.
ఓబీసీ మోర్చా జిందాబాద్. ఓబీసీ మోర్చా. బీసీలపై రేవంత్ రెడ్డి ఎలక్షన్లో కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ని సిగ్గు సిగ్గు.
బీసీలపై చిన్న చూపా?
కామారెడ్డిలో ఏదైతే ఎన్నికల ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చిన డిక్లరేషన్ని తూచ తప్పకుండా, ఉదాహరణకు స్థానిక సంస్థల్లో 23% ఉన్న రిజర్వేషన్ని 42కు పెంచుతూ ఆ రోజు డిక్లేర్ చేసినారు. అదేవిధంగా ఇక్కడ డీడీల్ని గొల్ల కురుమలకు వాపస్ ఇచ్చి మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా అనేక బీసీ సప్లాన్ విషయానికి వస్తే వేల కోట్ల చొప్పున 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల నిధులు విడుదల చేసి బీసీలని, అన్ని బీసీ కులాలని ఆదుకుంటానని చెప్పాడు. ఈ రకంగా అనేక విధాలుగా బీసీలని మోసం చేసిన ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఆ యొక్క కామారెడ్డిలో అమలు చేసిన, కామారెడ్డిలో డిక్లేర్ చేసిన ఆ యొక్క బీసీలకు అన్ని కూడా అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఎంత తీసుకున్నాడు?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఓబీసీల ఐక్యత పార్టీ, భారతీయ జనతా పార్టీ.
రేవంత్ రెడ్డి హామీల, బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే.
ఈరోజు రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపు మేరకు ఆర్మూర్ పట్టణంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వినతి పత్రం దేని కొరకంటే, గత 6 నెలల కింద మన రేవంత్ రెడ్డి గారు సీఎం బీసీలకు డిక్లరేషన్ చేస్తా అని హామీ ఇచ్చి బీసీలని మోసం చేసిండు. దానికి నిరసనగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇచ్చిన హామీలలో మేనిఫెస్టోలో 16వ పేజీలో ఏ బిట్టులో బీసీలకు ఇస్తున్న హామీలను మతమర్చి మీరు గద్దెనెక్కారు. కేసీఆర్ కన్నా మీరు ఇంకా ఘోరంగా బీసీలను చూస్తున్నారు. ఖచ్చితంగా 23% ఉన్న ఓబీసీ రిజిస్ట్రేషన్ని 42 చేస్తున్నారు. అది కూడా మీరు అమల్లో చేయలేరు. దానికి నిరసనగా ఈరోజు ఆర్మూర్ పట్టణ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఎంఆర్ఓకి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు యామద్రి భాస్కర్ గారు మాట్లాడతారు.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాము. మొన్న ఎలక్షన్లో కామారెడ్డిలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీ డిక్లరేషన్ చేసినాడు. అనేక విషయాలు అందులో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే బీసీ కుల గణన చేసి ఈ యొక్క స్థానిక సంస్థల్లో ఉన్న 23% రిజర్వేషన్ని 42కు పెంచుతూ ఆ రోజు హామీ ఇచ్చినాడు. అదేవిధంగా బీసీ సప్లాన్కు సంవత్సరానికి 20,000 కోట్లు చొప్పున 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల నిధులు విడుదల చేస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఈ బీసీలకు విడుదల చేసిన సప్లాన్కు విడుదల చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా గొల్ల కుర్మలకు సెకండ్ ఫేజ్లో ఏదైతే వాళ్ళు డీడీ చెల్లించినారో గతంలో వారందరికీ కూడా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల లోపల తక్షణమే 2 లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తానని చెప్పినాడు. ఇప్పటివరకు జమ చేయకుండా ఆ యొక్క డీడీల్ని వాపస్ ఇచ్చిన చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అనేక కులాలు, బీసీ కులాలకు ముదిరాజ్ కానీ, యాదవ కులం కానీ, మున్నూరు కాపు కానీ అన్ని బీసీ కులాలని ఆదుకుంటా అని చెప్పి ఆయన యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచిన బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి పొందుపరిచిండో అన్నీ కూడా తూచ తప్పకుండా పాటించాలని చెప్పేసి అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
పార్టీ ఈరోజు ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వం చేపట్టిన తర్వాత ప్రజల ఉన్నటువంటి పరిస్థితిలో ఎస్సీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, పర్సంటేజ్ ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా రిజర్వేషన్ ఇవ్వాలా అనే దాన్ని ఆలోచించకుండా గత ప్రభుత్వంలో ఆర్మూర్ మండలంలో ఒక్కటి కూడా బీసీ సర్పంచ్ రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఏర్పడేది. ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా కనీసం బీసీల పరిస్థితి ఏంది? 60% బీసీలు ఉంటే మిగతా 40% ఉన్నది. మరి దాంట్లో వీళ్ళకు ఉన్నటువంటి అన్యాయం అవుతున్నటువంటి బీసీలకు ఈరోజు న్యాయం చేయాలా, లేకపోతే బీసీ వర్గం అనే దానికి గత ఎలక్షన్లో ఏ ప్రభుత్వం అయినా వదిలిపెట్టే పరిస్థితి ఉండకుండా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇంత ఎలక్షన్ కంటే ముందు చెప్పినటువంటి పరిస్థితి కాదు. ఎలక్షన్ తర్వాత నీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేతుల అధికారం ఉంటుంది కాబట్టి దాన్ని నువ్వు అనుకుంటే అవుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా చేయాలా, చేయకపోతే ప్రభుత్వాన్ని వ్యతిరేకత జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను.